Hello friends, welcome back to our channel. తొందరలోనే అయోధ్యలో మసీదు నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామని ప్రకటించింది ముస్లిం సంస్థ. ఈ మేరకు అయోధ్యలో గ్రాండ్ మసీదు నిర్మాణం ప్రారంభమవుతుందని మసీదు ప్రాజెక్టును పర్యవేక్షిస్తున్న Indo Islamic Cultural Foundation Development Committee head Haji Arafat Sheikh వెల్లడించారు. ఆ మసీదు నిర్మాణం పూర్తి చేయడానికి మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పట్టవచ్చని ఆయన అంచనా వేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అయోధ్యలో మసీదు నిర్మించేందుకు డబ్బును సేకరించేందుకు క్రౌడ్ ఫండింగ్ వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. అయోధ్యలో నిర్మించనున్న మసీదుకు మహమ్మద్ ప్రవక్త పేరు మీద మసీదు మహమ్మద్ బిన్ అబ్దుల్లా అని పేరు పెట్టనున్నట్లు హజీ అరాఫత్ షేక్ స్పష్టం చేశారు. ప్రజల మధ్య శత్రుత్వం, ద్వేషం తొలగించి ఒకరిపై ఒకరు ప్రేమను పంచుకునేలా మార్చడమే తమ ప్రయత్నమని వెల్లడించారు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రజలకు, భవిష్యత్తు తరాలకు మంచి విషయాలు నేర్పితే ఈ వివాదాలన్నీ సమసిపోతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు మసీదు నిర్మాణంలో ఆలస్యమవుతోందని ఐఐసిఎఫ్ సెక్రటరీ అతర్ హుస్సేన్ తెలిపారు. మసీదు డిజైన్లో మరిన్ని సాంప్రదాయ అంశాలను జోడించాలని కోరుతున్నట్టు చెప్పారు. ఎన్నో దశాబ్దాల నుంచి కోర్టులో నలుగుతున్న రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదంపై రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఆ వివాదాస్పదంగా ఉన్న రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమిని హిందూ పక్షానికి అప్పగించాలని ఆదేశించింది. వివాదాస్పద స్థలంలో రాముడికి ఆలయాన్ని నిర్మించాలని, ఇక ముస్లింలు మసీదు నిర్మించుకునేందుకు భూమిని ఇవ్వాలని కోర్టు యూపీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. కొత్తగా నిర్మించబోయే మసీదు శంకుస్థాపనకు మక్కా నుంచి మతపెద్ద రానున్నారు. మక్కా నగరంలోని ముస్లింలకు అత్యంత పవిత్రమైన కాబా వద్ద నమాజ్లకు నాయకత్వం వహించే ఇమాం ఈ హరం చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనుంది. మహమ్మద్ బిన్ అబ్దుల్లాహ్ మసీదు అభివృద్ధి కమిటీకి చైర్మన్గా ఉన్న ముంబైకి చెందిన బీజేపీ నేత హజీ అరాఫత్ షేక్ మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద మసీదుగా నిలుస్తుందని అన్నారు. అంతేకాదు, ఇరవై ఒక్క అడుగుల పొడవు, ముప్పై ఆరు అడుగుల వెడల్పుతో ప్రపంచంలోనే అతిపెద్ద ఖురాన్ను నెలకొల్పనున్నట్టు తెలిపారు. జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైన ఏర్పడిన Trust Indo Islamic Cultural Foundation Ayodhya మసీదు మరికొన్ని సౌకర్యాలను నిర్మించే పనిని చేపట్టింది. అయితే ఈ ఏడాది అక్టోబర్లో ముంబైలో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరైన ఫౌండేషన్ చైర్మన్ జాఫర్ అహ్మద్ ఫరూకీ, పలువురు సీనియర్ మత పెద్దలు మసీదుకు మొహమ్మద్ బిన్ అబ్దుల్లాహ్ అని పేరు పెట్టనున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా శంకుస్థాపన చేయడంతో పాటు మసీదు డిజైన్ను కూడా విడుదల చేశారు. ఈ మసీదులో ఇస్లాం ఐదు స్తంభాలకు ప్రతీకగా ఐదు మినార్లు ఉంటాయి. అవి కలిమా, నమాజ్, రోజా, హజ్, జకాత్ అని షేక్ చెప్పారు. తాను ఫౌండేషన్కు ట్రస్టీగా ఉన్నానని, ఇప్పుడు మసీదు అభివృద్ధి కమిటీకి చీఫ్గా కూడా బాధ్యతలు చేపట్టినట్టు తెలిపారు. మసీదుతో పాటు ప్రాంగణంలో క్యాన్సర్ ఆసుపత్రి, పాఠశాలలు, కళాశాలలు, మ్యూజియం, లైబ్రరీ, సందర్శకులకు ఆహారం ఉచితంగా అందించే పూర్తిగా శాకాహార వంటశాల కూడా ఉంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.